నందమూరి బాలకృష్ణ రోజా ప్రేమ కథ. చిచ్చి ఏమో ఇదే పోతుంది మైండ్ అంతా. నందమూరి బాలకృష్ణ విజయశాంతి ప్రేమ కథ ఎంతవరకు వెళ్ళింది? పెళ్లి దాకా వెళ్ళింది. మరి పెళ్లి చేసుకున్నారా? నెల రోజుల్లో పెళ్లి అనగా ఎన్టీ రామారావు గారు కరెంటు షాక్ పెట్టారు ఇద్దరికి. విజయశాంతి నానా బూతులు తిట్టారు. ఎందుకు? అసలు బాలకృష్ణకున్న ఎఫైర్లు ఎన్ని? విజయశాంతికి ఉన్న ఎఫైర్లు ఎన్ని? సుమన్ను ప్రేమించిన విజయశాంతి రూట్ మార్చుకుని మళ్ళీ బాలకృష్ణను ఎందుకు ప్రేమించింది? గాఢంగా ప్రేమించుకున్న ఇద్దరు పెళ్లి దాకా వెళ్లకుండా ఎందుకు విడిపోయారు? విజయశాంతి బాలకృష్ణ వల్ల ఒక బేబీని కనిందా? ఇది నిజమా అబద్ధమా? ఇవన్నీ తెలియాలంటే మీరు నా వీడియో మొత్తం చూడాల్సిందే. బాలకృష్ణ ఒక ముఖ్యమంత్రికి కొడుకు, అందాల భరుడు. బాలకృష్ణ ఇప్పుడంటే బుల్బుల్ సితారా హమారా సితారా అంటున్నారు, కానీ బాలకృష్ణ ఆ డెడికేషను కింగ్ చెప్పాలంటే. ఈరోజు మొన్నటిదాకా చిరంజీవికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేక ఆయన కారు ఆయనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చేవాడు. కానీ బాలకృష్ణ కారు వస్తే డోర్ తీయడానికి ఒకరు, గొడుగు పట్టడానికి ఒకరు, రాగానే వాటర్ ఇచ్చేది ఒకడు, కాఫీ టీ ఇచ్చేది ఒకరు, కుర్చీ వేసేది ఒకరు. అది బాలకృష్ణ రేంజ్. అలా బాలకృష్ణ రేంజ్. బాలకృష్ణ పెద్దగా స్టార్డమ్ వచ్చే హీరోగా కాకపోయినప్పుడు కూడా ఇలా ఉండేది ఆయనకి. ఎందుకంటే ముఖ్యమంత్రి కొడుకు, రాష్ట్రమే ఆయనది. కట్ చేస్తే ఏదైనా సినిమా అనగానే రంగుల ప్రపంచం. విజయశాంతి మంచి రబ్బలట్లాగా ఉండేది అప్పుడు. విజయశాంతి మీద మనసు పడ్డాడు. కానీ విజయశాంతి గారు అప్పుడేం చేశారు? సుమన్ను గూటించుకుంది. సుమన్తో గుడిపించుకొని సుమన్తో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది. సుమన్ ఎలాంటి వాడంటే, నేను బెల్లం గడ్డ, మీరు తినండి, ఎంత కావాలంటే అంత తినండి, నేను మాత్రం తినమని చెప్పను, మీకోసమే నేనున్నా తినండి అని చెప్పను అనే ఉద్దేశం సుమన్ది. ఎవరైనా సరే వేల కొద్ది లవ్ లెటర్లు వచ్చేవి, కానీ నేను I love you చెప్పను, మీరు రాసుకోండి, మీరు ప్రేమించుకోండి, మీరు రమ్మంటే వచ్చి పడుకుంటా అనే రకంలో ఉండేవాడు సుమన్. సరే, సుమన్ సంగతి పక్కన పెడితే బాలకృష్ణతో దాదాపుగా 19 సినిమాలేమో చేసింది. భార్యాభర్తలు సంథింగ్ మంగ ఎన్నో చేసింది, పేర్లు గుర్తులేవు. కానీ అలా వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ బాగా ముదిరిపోయింది. బాలకృష్ణ ఇప్పుడు బాగా సీరియస్గా ఉంటే బూతులు తిడతాడు, కానీ అప్పుడు అలా లేదు. బాలకృష్ణ సెట్లో ఉంటే ఎంతో ఉత్సాహంగా పంచులు వేసుకుంటూ, జోకులు వేసుకుంటూ, సెటర్లు వేసుకుంటూ, నవ్వుతూ నవ్విస్తూ అలా ఉండేవాడు. ఎందుకంటే దిగులు చింత లేదు అప్పుడు బాలకృష్ణకి.
కేవలం చిరంజీవి సినిమాలు చేస్తున్నాడు కాబట్టి బాలకృష్ణ కూడా సినిమాలు చేయాలి. చిరంజీవి సినిమాలో ఇద్దరు హీరోయిన్లు, బాలకృష్ణ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు. చిరంజీవి సినిమాలో ముగ్గురిని కాల్చి చంపాడు అంటే ఈ సినిమా కూడా, బాలకృష్ణ సినిమా కూడా ముగ్గురు నలుగురిని కాల్చి చంపాల్సిందే. ఇలాంటి కథలతో పోటీగా సినిమాలు చేసేవాడు తప్ప బసవతారకం హాస్పిటల్ లేదు, హిందూపూర్ ఎమ్మెల్యే లేదు, రాజకీయాలకు అసలు బాలకృష్ణకు సంబంధమే లేదు. ఇంత ఆనందంగా జీవించే బాలకృష్ణని విజయశాంతి ప్రేమించింది. ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేసింది. ఆ ఫ్రెండ్షిప్ని బాలకృష్ణ డంబల డంబా సిక్కరమ రెక్క చేసి పడేసి ప్రేమించి పడేసిండు. ఈ ప్రేమ బాగా చిగురించి సుమన్తో బ్రేకప్ అయిపోయింది విజయశాంతికి. సుమన్ సైడ్ అయిపోయాడు. ఎందుకంటే Suman take it easy, Vijayashanti కాకుండా దాని అమ్మ అనుకుంటాడు సుమన్. సో సుమన్ పక్కన పెట్టేద్దాం. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్న తర్వాత ఎవరికీ తెలియలేదు. సినిమాలకు వెళ్ళేవాళ్ళు, షికార్లకు వెళ్ళేవాళ్ళు, పప్పులు పార్టీలు అన్నీ తిరిగేవాళ్ళు. ఎవరికి డౌట్ రాలేదు. సినిమా అంటేనే అది కదా, ఏ డిస్కషన్ గురించి వెళ్ళారో అనుకునేవాళ్ళు. ఇలా ప్రేమించుకునే టైంలో కూడా ఒక 10 సినిమాలు చేశారు వీళ్ళు హీరో హీరోయిన్గా. అన్నీ హిట్లే. ఎందుకంటే ఆ బాండింగ్ అలా ఉండేది. కౌగిలించుకుంటే నిజంగానే కౌగిలించుకునేవాళ్ళు ఇద్దరు. చేయి పట్టుకొని తిప్పంటే చేయి పట్టుకొని గిరగిరగిర తిప్పేది విజయశాంతి బాలకృష్ణని. అలా ఉండేది వాళ్ళిద్దరికి మంచి ర్యాపు, మంచి చింటి అట్లా కుదిరేది అనమాట. అట్లాంటప్పుడు ఒకరోజు ఎన్టీ రామారావు గారికి తెలిసిపోయింది. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది, చెప్తా వినండి. ఈ ట్విస్ట్ చెప్పేసి వదిలేస్తా, ఇంకా వీడియో అయిపోతుంది. ఈ ట్విస్ట్ ఏంటంటే బాలకృష్ణ విజయశాంతి ప్రేమించుకుంటున్నారని ఎన్టీ రామారావు గారికి, కొంతమంది పెద్దలకి, జగ్గయ్య, తర్వాత నాగేశ్వరరావు గారు వీళ్ళు తెలిసిన తర్వాత ముందు విజయశాంతిని పిలిపించారు. ఏమ్మా నీకు ఉండాలని లేదా, ఎలా కనిపిస్తున్నాం నీకు, తిక్క తిక్కగా ఉందా అన్నారు. సార్ అదేంటి సార్, అంకుల్ అదే అంకుల్ పెంకులు నీ తల్లి ఏమనుకుంటున్నారు, బాలకృష్ణకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు అప్పుడు బాలకృష్ణకి, ఆయన ఎట్లా ప్రేమించావు నువ్వు అని చెప్పి విజయశాంతిని తిట్టారు. తర్వాత బాలకృష్ణను కూడా క్లాస్ పీకి, నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు విజయశాంతిని ప్రేమించడం ఏంది సన్నాసి అని నాగేశ్వరరావు గారు, జగ్గయ్య, తర్వాత ఈ ఎన్టీ రామారావు గారు బాగా తిట్టేసి మొత్తానికి బ్రేకప్ చేసి పడేశారనమాట. అది సంగతి. ట్విస్ట్ అదే. బాలకృష్ణకి ఆల్రెడీ పెళ్ళి అయిన తర్వాత విజయశాంతిని ప్రేమించాడు. విజయశాంతి బాలకృష్ణకి ఇద్దరు పిల్లలు ఉన్నారు అన్న సంగతి కూడా మర్చిపోయి బాగా ప్రేమించింది. బాగా ప్రేమించిన తర్వాత కోపం వచ్చింది విజయశాంతికి. కోపం వచ్చి బాలకృష్ణకి సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీలో ఒక బంధువునే శ్రీనివాస్, అదే అంటే మన పేరే శ్రీనివాస్ కూడా మన పేరే, నా పేరే, అలాంటి శ్రీనివాస్ అనే పేరుతో కలిగిన వాళ్ళ బంధువుల అబ్బాయిని కావాలనే ప్రేమించి మళ్ళీ పెళ్లి చేసుకుంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.